నమస్తే, వాయిస్ టుడేకి స్వాగతం. నేను సుమలత. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని వినాయక నగర్ డివిజన్లో స్థానిక బీజేపీ కార్పొరేటర్ రాజ్యలక్ష్మితో కలిసి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ పలు కాలనీ వాసులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ చేసిన హామీలు కేవలం నామమాత్రమే అని, అవి అమలు అయ్యేవి కాదు అని విమర్శించారు.
వాడు అన్నట్టుగా ఆయన ఒక పేదింట్లో పుట్టిన బిడ్డ. నేను చాలాసార్లు మాట్లాడుతుంటాను, అన్నింటికి మెరిట్ ఉండాలి, రాజకీయాలు కూడా మెరిట్ ఉండాలి ఉంటుంది. రాజకీయాలు కూడా మెరిట్ ఉండాలి. ఏం మెరిట్ కావాలి వాళ్ళకి? ఇగో నిజమైన ప్లాస్టిక్ షీట్లు కట్టుకొని జీవించే వాళ్ళు, ఎక్కడో పిల్లలు వేసుకొని కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపించిన అమ్మ నాన్న వదిలిపెట్టి బతుకుదెరువు కోసం హైదరాబాద్కి వచ్చి విసిరేసినట్టు ఎక్కడో రాళ్లల్లో రప్పలల్లో గుడిసెలు వేసుకొని జీవిస్తారు వాళ్ళు. వాళ్ళు ఆ గుడిసెలు వేసుకొని జీవించినాడు అక్కడ 5 రూపాయల గజం కూడా ఉండదు. అట్లాంటి ప్రాంతాల్లో పాములతో పూలతో సాధ్యమే చేసుకుంటూ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దుఃఖాన్ని అర్థం చేసుకోగలిగే మెరిట్ పొలిటికల్ లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఏం చేయలేరు. ఎంత సంపద సృష్టించబడ్డా సమస్త సంపదలు సమస్త ప్రజానికం మినిమం అవసరాలు తీర్చకుండా ఆ వ్యవస్థ గొప్ప వ్యవస్థ కాదు, గొప్ప వ్యవస్థ కాదు. అందువల్ల ఇవాళ కూడా అందుకని మోడీ గారు ఏం చేసిండ్రు, ఎస్ చిన్నదో పెద్దో సొంత ఇంటి కన్నా నెరవేర్చాలని చెప్పి అనుకున్నాడు ఆయన. అనుకుని 4 కోట్ల ఇల్లు మొట్టమొదటి అంటే ఈ 75 సంవత్సరాల కాలంలో 10 సంవత్సరాల కాలంలోనే 4 కోట్ల ఇల్లు పేదలకు కట్టించి ఇచ్చినటువంటి వ్యక్తి మోడీ గారు. కానీ సాడ్ పార్ట్ ఏంటంటే, బాధాకరమైన సన్నివేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు మాత్రం ఇక్కడ ఐడిహెచ్ కాలనీ అంటే సెంట్రల్ కాన్స్టిట్యూన్సీ కింద ఒక 100 ఇళ్ళు మంచి కట్టించి దాన్ని మొత్తం బస్సులు వేసుకుపోయి అందరితో చూపించి, ఇక పేదలందరికీ ఇట్లాంటి ఇల్లు నేను కట్టిస్తున్నా, దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయలేదు, ఏ ప్రధానమంత్రి ఆలోచన చేయలేదు చెప్పింది. చెప్పినప్పుడు నేను ఆర్థిక మంత్రి ఉన్నా కాబట్టి చెప్పినప్పుడు సంతోషపడ్డాను. కానీ ఫస్ట్ 5 years మా ప్రయారిటీ ప్రాజెక్టులు అన్నాడు. సెకండ్ టర్మ్ వచ్చినప్పుడు చేస్తాను అనుకున్నాను. కానీ ఎక్కడ మోడీ ఏంది గీడి ఏంది అని చెప్పి మాట్లాడండి. ఈ రాష్ట్రం ఆర్థికంగా పురోగమించిన రాష్ట్రం అని చెప్పిండు, సంపద కుదరని రాష్ట్రం అని చెప్పిండు, అందరు నమ్మినాం. కానీ ఇల్లు మాత్రం రాలేదు. కేంద్రం ఇచ్చిన 2,53,000 ఇళ్లల్లో కట్టిందని చెప్తున్నది, ఆయన కట్టిందని చెప్తున్న లెక్క 1,75,000, పంచలే మాత్రం 30,000 40,000 తప్ప మొత్తం పంచలే. ఇప్పటికీ నేను చాందిలో పోతుంటే సరే ఈ డబ్బులు బెడ్రూమ్లు కట్టింది కానీ ఎవరికి అలకేట్ చేయలేదు అంటే అలకేట్ చేయలేంత బలహీనతలు ఉన్నది లెక్క.
కానీ ఇక్కడే ఉంటుంది. రేపు మూడవ ఆర్థిక వ్యవస్థ ఎదుగుతుంది. ఆర్థిక వ్యవస్థ ఎదిగిందంటే ఎక్కడో ఒక డెవలప్మెంట్ వస్తున్నట్టు. సంపద ఒక దగ్గర అక్యుములేట్ కాదు, సంపద అది డిస్ట్రిబ్యూట్ అవుతుంది. కాబట్టి ఇవాళ మోడీ గారు వాడు అన్నట్టుగా ఆయన ఒక పేదింట్లో పుట్టిన బిడ్డ. నేను చాలాసార్లు మాట్లాడుతుంటాను, అన్నింటికీ మెరిట్ ఉండాలి, రాజకీయాలు కూడా మెరిట్ ఉండాలి అంటాను నేను. రాజకీయాలు కూడా మెరిట్ ఉండాలి. ఏం మెరిట్ కావాలి వాళ్ళకి? ఇగో నిజమైన ప్లాస్టిక్ షీట్లు కట్టుకొని జీవించే వాళ్ళు, ఎక్కడో పిల్లలు వేసుకొని కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపించిన అమ్మ నాన్న వదిలిపెట్టి బతుకు తెరువు కోసం హైదరాబాద్కి వచ్చి ఇసురేసినట్టు ఎక్కడో రాళ్లల్లో రప్పలల్లో గుడిసెలు వేసుకొని జీవిస్తారు వాళ్ళు. వాళ్ళు ఆ గుడిసెలు వేసుకొని జీవించినాడు అక్కడ 5 రూపాయల గజం కూడా ఉండదు. అట్లాంటి ప్రాంతాల్లో పాములతో తేళ్లతో సహజీవనం చేసుకుంటూ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దుఃఖాన్ని అర్థం చేసుకోగలిగే మెరిట్ పొలిటికల్ లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఏం చేయలేరు. ఎంత సంపద సృష్టించబడ్డా సమస్త సంపదలు సమస్త ప్రజానికం మినిమం అవసరాలు తీర్చకుండా ఆ వ్యవస్థ గొప్ప వ్యవస్థ కాదు, గొప్ప వ్యవస్థ కాదు. అందువల్ల ఇవాళ కూడా అందుకని మోడీ గారు ఏం చేసిండ్రు, ఎస్ చిన్నదో పెద్దో సొంత ఇంటి కళ్ళు నెరవేర్చాలని చెప్పి అనుకున్నాడు ఆయన. అనుకుని 4 కోట్ల ఇల్లు మొట్టమొదటి అంటే ఈ 75 సంవత్సరాల కాలంలో 10 సంవత్సరాల కాలంలోనే 4 కోట్ల ఇల్లు పేదలకు కట్టించి ఇచ్చినటువంటి వ్యక్తి మోడీ గారు. కానీ సాడ్ పార్ట్ ఏంటంటే, బాధాకరమైన సన్నివేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు మాత్రం ఇక్కడ ఐడిహెచ్ కాలనీ అంటే సెంట్రల్ కాన్స్టిట్యూన్సీ కింద ఒక 100 ఇల్లు మంచి కట్టించి దాన్ని మొత్తం బస్సులు వేసుకుపోయి అందరితో చూపించి, ఇక పేదలందరికీ ఇట్లాంటి ఇల్లు నేను కట్టిస్తున్నా, దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయలేదు, ఏ ప్రధానమంత్రి ఆలోచన చేయలేదు చెప్పింది. చెప్పినప్పుడు నేను కూడా ఆర్థిక మంత్రి ఉన్నా కాబట్టి చెప్పినప్పుడు సంతోషపడ్డాను. కానీ ఫస్ట్ 5 years మా ప్రయారిటీ ప్రాజెక్టులు అన్నాడు. సెకండ్ టర్మ్ వచ్చినప్పుడు చేస్తారనుకున్నాం. కానీ ఎక్కడ మోడీ ఏంది గీడి ఏంది అని చెప్పి మాట్లాడిండు. ఈ రాష్ట్రం ఆర్థికంగా పురోగమించిన రాష్ట్రం అని చెప్పిండు, సంపద కుదరని రాష్ట్రం అని చెప్పిండు, అందరు నమ్మినాం. కానీ ఇల్లు మాత్రం రాలేదు. కేంద్రం ఇచ్చిన 2,53,000 ఇళ్లల్లో కట్టిందని చెప్తున్నాయి, ఆయన కట్టిందని చెప్తున్న లెక్క 1,75,000, పంచని మాత్రం 30,000 40,000 తప్ప మొత్తం పంచలే. ఇప్పటికీ నేను చాందిలో పోతుంటే సరిగ్గా ఈ డబ్బులు బెడ్రూమ్లు కట్టింది కానీ ఎవరికి అలకేట్ చేయలేదు. అంటే అలకేట్ చేయలేంత బలహీనతలో ఉన్నది లెక్క.
కట్టిన పన్నుల డబ్బుకి కాపలదారులుగా ఉండి సమాజానికి ప్రజలకు ఏం అవసరం ఉందో వాటిని ఫుల్ఫిల్ చేసే కర్తవ్యం తప్ప ఇంకేముంటుంది చెప్పండి. బ్యాంక్ మేనేజర్
దీన్ని అమలు చేయాలి అంటే జనరల్ ఏమనుకుంటారంటే
ఎక్స్పెండిచర్ మీదనే మాట్లాడుతుంది తప్ప నీ అయినా ప్రధానమంత్రి అయినా కస్టోడియన్స్ కాపలాదారులు మాత్రమే తప్ప వాళ్ళు ఓనర్లు కాదు. అయితే జనరల్గా ఈ మనం చూస్తూ ఉంటాము, ఎలక్షన్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ తప్ప, ఎలక్షన్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ తప్ప పీపుల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ ఉండదు అనడానికి నేను కొన్ని ఉదాంతాలు మళ్ళీ చెప్తా. రేవంత్ రెడ్డి గారు ఏం చేసిందని. అయితే మన్మోహన్ సింగ్ గారు చేయలే, ఇప్పటికీ వేదన దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉంది. నాకు తెలిసి ఎక్కడో కాడ దీనికి అడ్రస్ చేయాల్సిన అక్కడ మాత్రం సమాజానికి ఉంది. అది మళ్ళీ మనం మాట్లాడతాం. జయాకర్ గారు.